హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ భారీ తీపి కబురు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు శుభవార్త. మీ హక్కులు పరిరక్షించే సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పుల గురించి డీటెయిల్డ్గా అయితే తెలుసుకుందాము. ప్రతి పెన్షనర్ తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి కొన్ని హక్కులు అయితే వాటి గురించి చూద్దాం ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది విశ్రాంత ఉద్యోగుల జీ జీవితాల్లో కొత్త భరోసా నింపుతూ భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక మైలురాయి లాంటి తీర్పును వెలువరించింది. ఈ తీర్పు పెన్షనర్ల హక్కులకు బలమైన రక్షణ కవచంలా అయితే నిలుస్తుంది. అదేంటంటే పెన్షన్ అనేది దయతో ఇచ్చే భిక్ష కాదు, అది ఉద్యోగి యొక్క హక్కు అని స్పష్టం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ చారిత్రాత్మక నిర్ణయానికి సంబంధించిన కీలక అంశాలను ప్రతి పెన్షనర్ తప్పనిసరిగా అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదటిది, సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు తీర్పు వివిధ సందర్భాల్లో ఇచ్చినటువంటి తీర్పులు పెన్షనర్ల హక్కులను స్పష్టంగా అయితే నిర్వచించాయి. వాటిలో ముఖ్యమైన ఆదేశాలు చూద్దాము. పెన్షన్ అనేది దయ కాదు, ఉద్యోగి హక్కు. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే బహుమతి లేదా భిక్ష కాదు, అది ఉద్యోగి తన సర్వీస్ కాలంలో దేశానికి అందించిన సేవకు గాను, తను పడిన కష్టానికి గాను ప్రతిఫలం. ఇది ఉద్యోగి యొక్క ఆస్తి హక్కు, అంటే రైట్ టు ప్రాపర్టీ లాంటిదని, దాన్ని ఎవరు హరించలేరని ధృవీకరించింది. నిబంధనల ప్రకారంగా ఒక ఉద్యోగికి పెన్షన్ పొందే అర్హత ఉంటే దానిని సకాలంలో అందించడం ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రాథమిక విధి మరియు కర్తవ్యం అని తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. ఇక వేతన సవరణతో పాటే పెన్షన్ సవరణ కూడా, అంటే ఏదైతే మనకు వేతనాలు సవరిస్తూ ఉంటారో ఆరు నెలలకు ఒకసారి డిఏ, అలాగే ఐదేళ్ళకు ఒకసారి P R C, so same ratio same ఈక్వల్గా పెన్షనర్స్కి కూడా సవరణ అదే అదేవిధంగా అయితే సవరించాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ జరిగిన ప్రతిసారి అందుకు అనుగుణంగానే పెన్షనర్లకు కూడా పెన్షన్ను ప్రతిసారి సవరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ మేరకు సుప్రీంకోర్టు ఆదేశించింది. జీతం, పెన్షన్ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని, జీతాలు పెరిగినప్పుడు పెన్షన్ కూడా అదే నిష్పత్తిలో పెరగాలని స్పష్టం చేసింది. దీనివల్ల పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి పెన్షనర్లు ఆర్థికంగా ఆర్థిక రక్షణ పొందగలుగుతారు.
కనీస పెన్షన్పై స్పష్టమైన హామీ. విశ్రాంత ఉద్యోగులు గౌరవప్రదమైన జీవితం గడపడానికి కనీస ఆర్థిక భరోసా అవసరము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెన్షన్ మొత్తం ఉద్యోగి పదవీ విరమణ సమయంలో చివరి మూల వేతనం, అంటే ఆ యొక్క ఉద్యోగి లాస్ట్ డ్రాన్ బేసిక్ పే అంటాము, అందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఉండాలి. ఇది పెన్షనర్లకు ఒక గౌరవప్రదమైన జీవితాన్ని అందించడానికి కనీస ప్రమాణంగా కోర్టు నిర్ధారించింది. నాలుగోది, ఆర్థిక భారం అనే సాకు చెప్పరాదు. ప్రభుత్వ ఖజానాపై ఆర్థిక భారం పడుతుందని లేదా నిధులు లేవనే కారణం చూపి పెన్షన్ చెల్లింపులను ఆపడం లేదా ఆలస్యం చేయడం చెల్లదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. పెన్షనర్ల హక్కులను కాపాడటం ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత అని, దీనిని ఆర్థిక సమస్యగా చూడరాదని పేర్కొంది. అనవసర వ్యాజ్యాలతో వేధించవద్దు అని కూడా తేల్చి చెప్పింది. సో సుప్రీంకోర్టు పెన్షన్లకు సంబంధించి చిన్న చిన్న విషయాలపై ప్రభుత్వాలు అనవసరంగా కోర్టులలో కేసులు వేస్తూ వృద్ధులైనటువంటి పెన్షనర్లను ఇబ్బందులకు గురి చేయడాన్ని తీవ్రమైన తీవ్రంగా సుప్రీంకోర్టు అయితే ఖండించిందనమాట, ఆక్షేపించింది. ఇలాంటి వివాదాలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలి తప్ప పెన్షనర్లకు ఇబ్బంది పెట్టే మార్గంలో పెన్షన్లను ఇబ్బంది కలిగించే విధానాలను మానుకోవాలని అయితే ప్రభుత్వాలను ఆదేశించింది. ఇకపోతే Karnataka హైకోర్టు ఒక ముందడుగు వేసి బ్యాంకులకు కఠిన ఆదేశాలను అయితే ఇచ్చిందనమాట. ఏ ఏమని తీర్పు ఇచ్చిందంటే, సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తితో Karnataka హైకోర్టు పెన్షనర్ల విషయంలో మానవతా దృక్పథంతో మరొక కీలక తీర్పునైతే ఇచ్చింది. ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్, జీవన ధృవీకరణ పత్రంలో విషయంలో అయితే బ్యాంకులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఏడోది, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే పెన్షన్ ఆపరాదు. ఏదైనా పెన్షనర్ నిర్ణీత గడువులోగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే బ్యాంకులు వెంటనే వారి పెన్షన్ను నిలిపివేయకూడదు. అందుకు బదులుగా బ్యాంకులు బ్యాంకు అధికారులే స్వయంగా పెన్షనర్ ఇంటికి వెళ్ళి వారి యోగక్షేమాలను వివరించి వారు జీవించి ఉన్నారో లేదా నిర్ధారించుకోవాలి. అనారోగ్యం, వృద్ధాప్యం వంటి కారణాలతో వారు బ్యాంకులకు రాలేకపోతున్నారేమో తెలుసుకోవాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయకుండా పెన్షన్ ఆపివేయడం అనేది చట్టవిరుద్ధం అవుతుంది అని Karnataka హైకోర్టు బ్యాంకులకు ఈ విధంగా నిబంధనలు, కఠినమైన ఆదేశాలను అయితే జారీ చేసిందనమాట. ఒకవేళ ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే బ్యాంకులపై కఠిన చర్యలు తప్పవు అంటోంది. తక్షణ చెల్లింపు. అన్యాయంగా ఏమైనా నిలిపివేసిన పెన్షన్లు కానీ బకాయిలు కానీ ఉన్నట్లయితే వెంటనే విడుదల చేయాలి. అలా చేయని పక్షంలో పెన్షన్ చెల్లింపుల్లో ఆలస్యం జరిగినందుకు బ్యాంకు బాధ్యత వహించాలి. ఒకవేళ రెండు వారాల్లోపు బకాయిలు చెల్లిస్తే ఆరు శాతం వడ్డీ ప్రయాణం సిక్స్ పర్సెంట్తో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది అధికంగా. అదే రెండు వారాలు దాటి గనక వారికి రావాల్సిన అమౌంటు రెండు వారాలు దాటి కనుక పేమెంట్ చేస్తే అటువంటి సందర్భంలో పద్దెనిమిది శాతం పర్ యానం వడ్డీతో కలిపి చెల్లించాల్సి ఉంటుంది. జరిమానా బాధ్యతారహితంగా ప్రవర్తించిన బ్యాంకులకు తీవ్రమైన కేసులలో సుమారు లక్ష వరకు కూడా జరిమానా విధించే అధికారం కూడా ఉంటుందని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ ఆదేశాలను దేశంలోని అన్ని బ్యాంకులు తప్పనిసరిగా పాటిస్తూ పెన్షనర్ల గౌరవం పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హైకోర్టు నిర్ధారించింది. AndhraPradesh ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి. Karnataka హైకోర్టు తీర్పు స్ఫూర్తితో AndhraPradesh ప్రభుత్వం కూడా కీలక ముందడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలోని చాలామంది పెన్షనర్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలాగే సకాలంలో బకాయిలు, నెలవారీ పెన్షన్ల కోసం కార్యాలయాల చుట్టూ, అంటే రిటైర్ అయిన తర్వాత వెంటనే పెన్షన్ మంజూరు కావటం లేదండి. సో కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి ఇబ్బందులు పడుతున్నారని, కొన్ని చోట కొన్ని చోట్ల లంచాలు కూడా ఇవ్వాల్సి, అంటే పైరవీలు కూడా చేయాల్సి వస్తుంది అని ఆరోపణలు వస్తున్నాయి. రీసెంట్గా ఒక కేసు కూడా మనం చూసాము. సో సంబంధించి ఒక కేసులో ఈ విధంగా ఒక పెన్షనర్ తన పెన్షన్ కోసం తిరుగుతూ ఉంటే ఆ యొక్క అధికారి ఎవరైతే ఉంటారో ఆయన డబ్బులు డిమాండ్ చేయడము, ఈ విధంగా వారిని పట్టించడం కూడా జరిగిందనమాట. సో ఈ విధంగా ఉండకూడదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యలపై దృష్టి సారించి పెన్షనర్ల ఆత్మ ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు కఠినమైన చర్యలు అయితే తీసుకోవాలి. సో పెన్షనర్లకు మీ హక్కు మీ బలం. ఈ తీర్పులు విశ్రాంత ఉద్యోగుల హక్కులకు బలమైన చట్టబద్ధమైన ఆధారాన్ని కల్పించాయి. ఇకపై ప్రభుత్వాలు కానీ బ్యాంకులు కానీ పెన్షన్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి వీల్లేదు. ఈ సమాచారాన్ని తోటి పెన్షనర్లతో పంచుకొని మీ హక్కుల పట్ల అవగాహనతో ఉండటం ద్వారా మీ జీవిత చరమకంలో గౌరవంగా ప్రశాంతంగా జీవించవచ్చు. మీ సేవలకు దక్కిన ఈ హక్కును ధైర్యంగా వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్.